ద్వాదశ జ్యోతిర్లింగాలలో రెండవ జ్యోతిర్లింగమైన శ్రీశైలం మల్లికార్జున స్వామి. ఈ పవిత్ర పుణ్యక్షేత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కర్నూలు జిల్లాలో కృష్ణానది తీరాన శ్రీశైలంలో వెలిసినది. ఈ పుణ్యక్షేత్రం ప్రత్యేకత ఏమిటంటే 12 జ్యోతిర్లింగాల్లో శ్రీశైల జ్యోతిర్లింగం ఒకటి కాగా, పక్కనే కొలువుతీరి ఉన్న భ్రమరాంబికాదేవి అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటి కావడం విశేషం. జ్యోతిర్లింగం, శక్తిపీఠం ఒకే ఆవరణలో ఉండడం శ్రీశైలం ప్రత్యేకత. ఇక స్థల పురాణం ప్రకారం కథను తెలుసుకుందాం. కృతయుగంలో శిలాధురుడనే ఋషి సంతానం కోసం ఘోర తపస్సు చేశాడు. ఆ ఋషి తపస్సుకు మెచ్చి శివుడు ప్రత్యక్షమై పర్వత, నందీశ్వర అని ఇద్దరు కుమారులను ప్రసాదించాడు. వాళ్ళిద్దరూ పెరిగి పెద్దవాళ్ళవుతూ పరమశివునికి సేవ చేయడమే తన పరమ పవిత్రంగా భావించారు. ఆ శివుడి కోసం తపస్సు చేయడం ప్రారంభించారు. భక్తిని మెచ్చుకున్న ఆ మహాశివుడు ప్రత్యక్షమై వరం కోరుకోమని చెప్పాడు. పర్వతుడు తనను పర్వతంగా మార్చమని, నిత్యం ఆ పరమశివుడు తనపై నివాసం ఉండమని కోరాడు. తర్వాత నందీశ్వరుడు స్వామి నిత్యం తనపైన ప్రయాణం చేయవలసిందని కోరుకుంటాడు. అప్పుడు శివుడు నందీశ్వరుని తనకు వాహనంగాను చేసుకుని శ్రీ పర్వతం అనే పేరుతో పర్వతాన్ని రూపొందించి దానిపైన శాశ్వత నివాసాన్ని ఏర్పాటు చేసుకుంటాడు. ఆ తర్వాత ఆ పర్వతం శ్రీపర్వతం అని, శ్రీగిరి అని, కాలక్రమేణా అది శ్రీశైలంగా రూపాంతరం చెందినదిగా చెప్పబడుతుంది. శ్రీశైల మల్లికార్జున స్వామి వృత్తాంతం తెలుసుకుందాం. మల్లికార్జున స్వామికి మల్లికార్జునుడు అనే పేరు రావటానికి ఒక కథ ఉంది. కృష్ణా తీరంలోని బ్రహ్మగిరి రాజధాని చేసుకుని చంద్రకేతు అనే రాజు పరిపాలించేవాడు. ఆ రాజుకి కొంతకాలం తర్వాత లేక లేక ఒక అమ్మాయి జన్మించింది. ఆ అమ్మాయి పేరు చంద్రమతి. ఆమెను అల్లారు ముద్దుగా పెంచాడు. ఆ దశలో రాజు పురోహితుడు రాజుకు జయయాత్రకు ముహూర్తాన్ని పెట్టగా రాజు బలగాలను తీసుకొని బయలుదేరాడు. రోజులు కాస్త నెలలయ్యాయి, నెలలు కాస్త సంవత్సరాలుగా మారిపోయాయి. అయినా బ్రహ్మగిరికి చంద్రకేతువు మహారాజు తిరిగి రావడం లేదు. అలా కొన్నేళ్ళ తర్వాత రాజ విస్తరణ కాంచకు స్వస్తి చెప్పి విరామాన్ని ప్రకటించి తన రాజ్యానికి తిరిగి ప్రయాణమయ్యాడు. అలా వస్తుండగా అంతఃపురంలోకి ప్రవేశిస్తుండగా ఒక అందమైన కన్య ఎదుటి పడింది. అతను మనసు చలించింది. ఆ కన్య చేయి పట్టబోయాడు. అది చూసి అతను భార్య వాదించింది. ఆ సుందరి సాక్షాత్తు తమ కుమార్తె అని మొరపెట్టుకుంది. అయినా భార్య మాటలు చంద్రకేతు మహారాజు వినలేదు. ఆ రాజకుమారి తన తండ్రి కాలు పట్టుకొని, వద్దు తండ్రి, నేను నీ వారసురాలని చెప్పింది. అయినా ఆ చంద్రకేతు మహారాజు అస్సలు కనికరించలేదు. ఆ రాజు తన కుమార్తె అయిన చంద్రామతి వెంట పడ్డాడు. ఆమె రాజధాన్ని వదిలి కృష్ణానది తీరాన్ని దాటి కొండల్లోకి వెళ్ళి ఒక గృహలోని తలదాల్చుకుంటుంది.
అయినా ఆ రాజు తన వెంట వెంబడించి ఆ గృహమునకు చేరుకుంటాడు. గృహ ద్వారం దగ్గరే ఆ రాజు ఎదురు చూస్తూ ఉండిపోయాడు. గృహలోపల ఉన్న చంద్రమతి ఆ పరమశివుని ప్రార్థించింది. తనను కాపాడమని వేడుకుంది. వెంటనే శివమహిమ వలన వెంటనే చంద్రకేతువు ఆకుపచ్చ శిలగా మారిపోయాడు. గృహద్వారం నుండి ఆ శిల దొర్లుకుంటూ పాతాళగంగలో పడిపోయింది. ఆ కారణం వలనే పాతాళగంగ నీరు ఆకుపచ్చగా ఉంటుందని నమ్మకం. గృహం నుండి బయటకు వచ్చిన రాజకుమారి అద్భుతమైన దృశ్యాన్ని చూసింది. ఒక గోవు పొదుగు నుండి వేలాడుతున్న క్షీరధారతో అభిషేకమవుతున్న శివలింగాన్ని చూసింది. ఆ శివుని ఆజ్ఞ మేరకు ఆ శివలింగానికి ఒక ఆలయాన్ని ఏర్పాటు చేసి నిత్యం ఆ శివలింగానికి నీలాలతో అర్చించి ఆమె భక్తికి మెచ్చిన నీలకంఠుడు చంద్రమతి సమర్పించిన మల్లిదండను తన సిగలో నెలవంకకు సురగంగకు నడుమున అందంగా ధరించాడు. ఆ విధంగా మల్లికార్జునుడి పేరుతో ఇక్కడ స్వామివారు కొలువుదీరి ఉన్నారు. ఓకే అండి, ఈ శ్రీశైల జ్యోతిర్లింగం దర్శించడం వల్ల ఎటువంటి కోరికలైనా నెరవేరుతాయని భక్తుల నమ్మకం.